అందరికీ హాయ్. ఈరోజు పానీపూరి సులువుగా ఇంట్లోనే తయారు చేసుకుందాం. పూరీలకు కావలసినది ముందుగా ఒక గిన్నె మైదా పిండి తీసుకోవాలి. ఒక గిన్నె బొంబాయి రవ్వ తీసుకోవాలి. మరి సగం తీసుకోవాలి. మొత్తం గిన్నెన్నర బొంబాయి రవ్వ తీసుకోవాలి. గిన్నె ఎల్తుగా మైదా పిండి తీసుకొని చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత పిండి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి రవ్వ రెండు మొత్తం మంచిగా కలిసేంత వరకు కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. బొంబాయి రవ్వకు నీళ్లు ఎక్కువే పడుతుంది. ఈ రవ్వలో నీళ్లు చూసుకొని పోసుకోవాలి. పోసుకుంటూ పిండిలో బాగా కలపాలి. మనం పిండి ఎంత బాగా కలిపితే పూరీలు అంత చక్కగా పొంగుతాయి. చేతికి పిండి అంటుకుంటున్నప్పుడు 2 చెంచాల నూనె వేసుకుని పిండిని మొత్తాన్ని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నూనె వేసుకోవాలి. 2 చెంచాలు మొత్తాన్ని వేసుకొని పిండికి నూనె కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. పిండిని బాగా కలిపి దీనిపై ఒక గిన్నెను బోర్లించి పావు గంట సేపు పక్కనుంచుకోవాలి. పిండి ఎంత నానితే పూరి అంత చక్కగా పొంగుతాయి. 2 గంటల సేపు నానబెట్టుకున్న బఠానీలను పప్పు కుక్కర్లో వేసుకోవాలి. నీళ్లు పోసుకొని ఆలుగడ్డలకి పొట్టు తీసుకొని ముక్కలుగా కోసుకున్నవి పప్పు కుక్కర్లో వేసి కొంచెం ఉప్పు వేసి 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు పానీని తయారు చేసుకుందాం. 5 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, ఇంచు అల్లం ముక్క వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక జాల సహాయంతో దాంట్లో ఉన్న పిప్పిని మొత్తం తీసివేసుకోవాలి. మనము ఇది మొత్తం వడపోసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని వడపోసుకోవాలి. వడపోసిన తర్వాత చింతపండు నీళ్ళు పులుపుకు తగ్గట్టు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత చాట్ మసాలా ఒక చెంచా, ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసి మొత్తాన్ని కలుపుకోవాలి. ఉప్పు సరిపోకపోతే చూసి కొద్దిగా వేసుకోవచ్చు. పులుపు ఎక్కువైతే నీళ్లు పోసుకోవచ్చు. పానీ రెడీ అయింది. ఇది పక్కన ఉంచుకోవాలి. ఉడకబెట్టుకున్న బఠానీలు, ఆలుగడ్డలను మొత్తాన్ని మెత్తగా చేసుకోవాలి. మెత్తగా ఇట్లా గ్లాస్తోని త్వరగా మెత్తగా అవుతుంది, అందుకే గ్లాస్తో చేస్తున్నా. మెత్తగా అయిన తర్వాత ఒకసారి చెంచుతోని మొత్తాన్ని కలిపి దగ్గరికి అనుకోవాలి. కాకపోతే మరొకసారి మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా ముక్కల్లో గింజలు లేకుండా చిన్నగా కోసుకున్నవి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను కూడా చిన్నగా కోసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. ధనియాల పొడి చెంచా, చాట్ మసాలా చెంచా, గరం మసాలా చెంచా వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి.
ఇది మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మ చెక్కను పిండుకోవాలి. నిమ్మ చెక్కను పిండి మరొకసారి కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి చెంచడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పుని మొత్తం కలిసిన తర్వాత కొద్దిగా కారం పొడి వేసుకోవాలి. తగినంత కారం పొడి వేసుకోవాలి, మనం తినే కారాన్ని బట్టి వేసుకొని కలిపి పక్కన ఉంచుకోవాలి. స్టఫింగ్ రెడీ అయింది. ఎంతో రుచిగా ఉండే పానీ స్టఫింగ్ రెడీ. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిపై ఉన్న గిన్నెను తీసుకుని పిండిని మరొకసారి కలుపుకోవాలి. ఇది రవ్వ కాబట్టి మనం లూజ్గా కలుపుకున్న పిండి గట్టిగా అవుతుంది. కాబట్టి గట్టిగా ఉండి కొన్ని నీళ్లు చల్లుకొని మంచిగా పిండిని పిసుక్కోవాలి. మనం పిండి ఎంత బాగా పిసుక్కుంటే పూరీలు అంత చక్కగా పొంగుతాయి. పిండిని కలుపుకున్న తర్వాత మనకు కావలసిన చపాతీ పిండి అంత ముద్దను తీసుకొని బాల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పిండి చల్లుకొని చపాతీలాగా చేసుకోవాలి. దీన్ని చపాతీలాగా చేసుకోవాలి, కొంచెం మందంగానే చేసుకోవాలి. మొత్తం చపాతీలాగా తాల్చుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్న బాటిల్ మూతను తీసుకొని మనకు కావలసిన సైజులో కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో వస్తాయి పూరీలు. ఇట్లా క్యాప్తో కట్ చేసుకుంటే అన్నీ ఈ సైజులో తీసుకోవాలి పూరీలను. అన్ని పూరీలను తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పైనుంచి తడిబట్ట వేసుకోవాలి. అన్ని పూరీలను ఇలానే చేసుకోవాలి. అన్నీ ఒక మూతలో వేసుకొని తడిబట్ట పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు నూనె బాగా వేడైన తర్వాత ఒక్కొక్క పూరీని చెంచుతో అట్లా నూనెలోకి ఒత్తుకోవాలి. అలా ఒత్తడం వలన పూరి చక్కగా పొంగుతుంది. ఒక పూరి అలా పొంగిన తర్వాత ఇంకొక పూరి వేసుకొని అట్లనే ఒత్తాలి. అన్ని పూరీలను ఇట్లనే ఒత్తాలి. ఒకటి పొంగిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకుంటే పూరీలు పొంగవు. అట్లా గరిటెతోని అన్ని నూనెలోకి ఒత్తుకుంటూ కాల్చుకోవాలి ఒక్కొక్కటిగా. అట్లయితే పూరీలన్నీ చక్కగా ఒకేలాగా పొంగుతాయి. మనం ఒక్కొక్కటి ఇట్లా వేసుకుంటూ పొంగేసరికి పూరీలు మిగతా పూరీలు కూడా చక్కగా కాలుతాయి. ఇప్పుడు ఈ పూరీలను తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇట్లనే అన్ని పూరీలను కాల్చుకోవాలి. మంచి రంగు వచ్చేంత వరకు పూరీలను కాల్చుకోవాలి. ఇప్పుడు పానీపూరీలు చక్కగా పొంగినాయి. మిగతావి కూడా ఇట్లనే కాల్చుకోవాలి.
అన్నీ చక్కగా పొంగుతాయి. నూనెలో అట్లా ఒత్తడం వల్లనే పొంగుతాయి, ఉత్తిగా వేస్తే పొంగవు. అన్ని పూరీలను ఇట్లనే కాల్చుకోవాలి. ఎంతో రుచికరమైన పానీపూరి ఇంట్లోనే సులువుగా తయారు చేసుకోవచ్చు. మనకు ఎప్పుడు కావాలన్నా చేసుకోవచ్చు. శ్రమ అనుకోకుండా ఈజీగా పిల్లలకు ఎండాకాలంలో చేసి పెట్టుకోవచ్చు. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒక స్నాక్స్ అడుగుతున్నప్పుడు ఇట్లా చేసి పెట్టచ్చండి. పిల్లలు కూడా చక్కగా కడుపు నిండా తింటారు. కొనుక్కొచ్చుకుంటే కొన్నే వస్తాయి. ఇంట్లో అయితే చాలా కడుపు నిండా పిల్లలు తింటారు, మనం కూడా తినొచ్చు. ఎంతో రుచికరమైన పానీపూరి ఇంట్లోనే సులువుగా తయారు చేసుకోవచ్చు.